హలో అండి, నమస్తే, welcome back to our channel Vedhakshari Aashrith. మిర్చీలు అండి, చిల్లీస్తో చేసినవి కాదు ఇవి, వంకాయలతో చేసిన బజ్జీలు అండి ఇవి. చూసారు కదా వంకాయలతో చేసినటువంటి మిర్చీలు అండి ఇవి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా స్పైసీ లేకుండా కూడా చేసి ఇవ్వచ్చు. అందరూ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ తినేటటువంటి రెసిపీ అండి ఇది. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఎలా చేస్తున్నామో ఏంటో, ఎలా చేసుకోవచ్చు అని చూపిస్తున్నాం ఇప్పుడు మేము. ఇప్పుడు ఈ మిర్చీలని ఎలా రెడీ చేసుకుంటాము అనేది చూద్దాం. ఇప్పుడు మనం శనగపిండి, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, తర్వాత కారం, ఉప్పు, వాము వేసి మొత్తం కలపాలండి. వాటర్ వేసేసి చూడండి, ఇందులో కారం వేసాము. మామూలుగా మనం బజ్జీలు చేసినప్పుడు ఎక్కువగా మనం ఆల్రెడీ చిల్లీస్తో వేసేస్తాము కాబట్టి మనము ఎక్కువగా కారం యూజ్ చేయము. మనం మిరపకాయలని యూజ్ చేస్తాము అందులో కాబట్టి కారం వేసుకోకపోయినా అని సరిపోతుందండి. ఇందులో మాత్రం కంపల్సరీ కారం వేయడమే మంచిదండి, ఎందుకంటే స్పైసీగా కొంచెం ఉండాలి కదా. వంకాయల్ని మాత్రం ఈ విధంగా స్లైస్గా కట్ చేసేసుకోవాలండి. వెంటనే పిండి కలుపుతున్నప్పుడే మనము వంకాయల్ని కట్ చేసేయాలండి. లేదంటే ముందుగానే కట్ చేసి పెట్టుకుంటే వంకాయలు అనేది మొత్తం బ్లాక్ అయిపోతాయండి. అందుకని చెప్పేసి మనం అన్ని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత వంకాయలని పీసెస్గా రెడీ చేసి పెట్టుకోవాలి, స్లైస్ లాగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా పిండిని మంచిగా ఎలాగా సరిపోతుందో మిర్చిలు వేయడానికి అంత విధంగా వరకు వాటర్ వేసి కలుపుకొని ఆ తర్వాత ఇలాగా మిర్చీలు వేసేసుకోవాలండి. మనం చిల్లీస్తోనే ఎలాగ మిర్చీలు వేస్తామో సేమ్ అలాగే వంకాయలతోని కూడా అలాగే పిండిలో ముంచేసి మంచిగా మిర్చీలాగా వేసేయాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేస్తాం మేమైతే. చాలా చాలా బాగుంటాయండి. మంచిగా ఉడికిపోయినాయండి. ఆ చిల్లీస్ వేసిన తర్వాత అలాగే మళ్ళీ ఉంచేసేయద్దండి, కొంచెం అక్కడిక్కడ కొంచెం అటు ఇటు వాటిని అంటుండాలి, లేకపోతే చిల్లీ మొత్తం లోపల ఉడకదనమాట. అందుకని మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి. అయిపోయినాయండి చిల్లీస్ చేయడము. అసలు ఎంత బాగున్నాయో చూసారు కదా, ఎంత మంచిగా చూడడానికి అసలు చాలా బాగున్నాయి. ఇంకా మేము తిన్నాము, సూపర్ టేస్టీగా ఉండే అనమాట. ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసి మరి లాస్ట్లో డెకరేట్ చేస్తాము. ఆనియన్స్తో పాటు ఇవి కూడా చిల్లీస్ కూడా తింటే చాలా యమ్మీ ఉంటాయి. చెప్పాను కదండి, ఇలాగే ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని చిల్లీస్లలో ఇలా పెట్టుకోవాలి. ఏ చిల్లీస్లో అయినా ఇలాగా కొంచెం స్పైసీగా తినేవాళ్ళు ఈ విధంగా మంచి ఆనియన్స్ని చిల్లీలో పెట్టేసి కొంచెం కారం, ఉప్పు, లేదంటే కొంచెం ధనియాల పౌడర్ అలా మొత్తం మిక్స్ చేసి ఆనియన్స్ పైన వేసేసి ఇంకా లెమన్ అనమాట, లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసేస్తే సూపర్ టేస్టీ ఉంటుందండి.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వంకాయల బజ్జీల టేస్ట్ ఎలా ఉందో రివ్యూ ఇస్తున్నారు మా నాన్న, చూడండి.
సూపర్ ఉంటాయి, చేసుకొని తినండి మీరు. ఓకే, తిని పట్టు. మిర్చీలు చేసిన, ఇవి వంకాయ బజ్జీలు చేసిన, వంకాయ మిరపకాయలు
చూస్తా, తిని చెప్తా ఎట్లా సంగతి. vankaya bajji.
వంకాయ బజ్జీలు చేసిన, తిని చెప్పు.
సరే.
ఉంటాను.
ఎట్లుంది నాన్న?
సూపర్ అన్న, మీ అమ్మ చేసింది కాబట్టి సూపర్ ఉన్నాయి.
సూపర్ ఉంది అంటమ్మా.
సూపర్ ఉన్నాయి, చేసినా కదా మరి మంచిగా, అందుకే సూపర్ ఎందుకుండవు.
మనం కూడా తిందాంపా.
తిందాం.